కేక్ తయారు చేసుకుంటున్నాం మేము. ముందుగా బటర్ వేసుకోవాలి. బటర్ వేసుకున్న తర్వాత షుగర్ పౌడర్ వేసుకోవాలి. Sugar powder 125 grams. తర్వాత షుగర్ పౌడర్ వేసి మంచిగా దాన్ని కలుపుకోవాలి, మిక్స్ చేసుకోవాలి. మంచిగా మిక్స్ అయిన తర్వాత మనం ఇందులో ఒక 4 ఎగ్స్ వేసుకోవాలి. 4 ఎగ్స్ని ఒక్కొక్కటిగా ఇలా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ అయిన తర్వాత ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా వేసుకోవాలి. రెండో ఎగ్ కూడా వేసుకోవాలి. రెండో ఎగ్ వేసి మళ్ళీ కలుపుకోవాలి, మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇది మిక్స్ అయిన తర్వాతనే ఇంకో ఎగ్ వేయాలి. ఇలా వేసుకుంటే మంచిగా కలుస్తాయి అన్నమాట. ముందు వేసిన ఎగ్గులు ఇలా మిక్స్ అయిన తర్వాత ఒకదాని తర్వాత ఒకటి 4 ఎగ్గులు వేసుకోవాలి. 4 ఎగ్గులు మంచిగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ అయిన తర్వాత ఇలా కొంచెం మైదా పిండి వేసుకోవాలి. ఇలా మైదా పిండి మొత్తం వేసుకోవాలి. ఇదంతా 250 గ్రామ్స్ మైదా పిండి. తర్వాత దీన్ని ఇప్పుడు బాగా కలుపుకోవాలి. బాగా మిక్స్ చేయాలి. ఇలా పిండిని కలుపుకున్న తర్వాత ఒక అర టీ స్పూను బేకింగ్ సోడా వేసుకోవాలి, మంచి స్మూత్గా రావడానికి. కోకా పౌడర్ మన ఇష్టం, మన రుచికి తగ్గట్టుగా వేసుకోవాలి. 1-2 స్పూన్లు వేస్తున్నా నేను. టేస్ట్ కోసం చాక్లెట్ సిరప్ కూడా వేస్తున్నా. చాక్లెట్ సిరప్ ఇష్టం ఉంటే వేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. ఆ చాక్లెట్ పౌడరు, బేకింగ్ సోడా అవన్నీ కలిసే విధంగా మంచిగా ఇలా అన్నీ వేసిన తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా కలుపుకుంటూ ఉండాలి. అదేవిధంగా కొంచెం కొద్దిగా పాలు పోసుకోవాలి. పాలు పోసుకొని మంచిగా మళ్ళీ కలుపుకోవాలి.
ఇలా కొద్దిగా నెయ్యి వేసుకొని గిన్నెనంతా రాసుకోవాలి, ఇట్లా పూసుకోవాలి. అడుగులో అయితే మన కేక్ తీయడానికి ఈజీగా వస్తుంది అన్నమాట. ఇలా మొత్తం నెయ్యి రాసుకోవాలి గిన్నె అంతా. నెయ్యి రాసుకున్న తర్వాత ఇందులో ఈ కలిపి పెట్టుకున్న క్రీమ్ అంతా వేసుకోవాలి. ఇలా మొత్తం వేసుకొని మంచిగా వెడల్పుగా అనుకోవాలి. ఇలా మొత్తం వేసుకున్న తర్వాత పైన సాఫ్ట్ వేసుకోవాలి స్మూత్గా. ఇలా మనం తర్వాత డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలి. ఓకే, ఇలా స్టవ్ వెలిగించుకొని ఇసుక పెట్టుకోవాలి.
గో.
పెనం పైన ఇసుక వేసి ఇసుకలో ఇలా పెట్టుకోవాలి. ఇసుక పెట్టుకున్న తర్వాత ఇలా మూత పెట్టేసేయాలి. 30 లేదా 40 మినిట్స్ వరకు దీన్ని మంచిగా ఉడికించుకోవాలి. ఈ విధంగా Chocolate Cake రెడీ చేసుకోవాలి. Chocolate cake ready.